बारा बाइक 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 बाइ ரெண்டு ரெண்டு நம்மிறாணி மீரணி சார் நீ எல்லாரும் சரியா இருக்கீங்க எல்லாரும் சார் கொஞ்சம் சார்

తెలుగుదేశం పార్టీ నంద్యాల అసెంబ్లీ అభ్యర్థి ఫారూక్ గారు వేయడం ఫారూక్ గారు ఎప్పుడో నుంచి రాజకీయంలో ఉంటూ ఎంతో సింపుల్ మనిషి అలాగే రాజకీయంలో అవగాహన ఉంది ఎటువంటి బ్లాక్ మార్క్ మచ్చలేని వ్యక్తి ఫారూక్ గారు అలాంటి వ్యక్తిని మనం అందరం కూడా గెలిపించుకోవాలా అట్లాగే ఆయన గెలుస్తారు ఖచ్చితంగా ఎందుకంటే ఈరోజు చాలా వైసీపీ వాళ్ళు చాలా కాన్ఫిడెంట్ కాన్ఫిడెన్స్లో ఉన్నారు వాళ్ళు ఏంటంటే నేను ఒకటే ప్రశ్న ఈరోజు తాగడానికి నీళ్లు ఇవ్వని వాళ్ళు మళ్ళీ గెలుస్తారా మహిళలకు రక్షణ ఇవ్వని వాళ్ళు గెలుస్తారా లేదంటే యువతకు ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం ఇవ్వలే ఉద్యోగం ఇవ్వని వాళ్ళు మళ్ళీ గెలుస్తారా మీకు లేదంటే ఈరోజు కరెంటు బిల్లులు వాసిపోతున్నాయి ఎండాకాలంలో అట్లాగే నీళ్లు లేవు సాగునీరు లేదు రైతులను మోసం చేశారు మరి ఓన్లీ బటన్ నొక్కుతోనే మనం రాష్ట్రం ముందుకు తీసుకెళ్లిపోతాం మళ్ళీ గెలుస్తాం అనుకున్న వీళ్ళు ఖచ్చితంగా గుణపాఠము చెప్తారు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది ముఖ్యంగా నంద్యాల పార్లమెంట్ లో బంపర్ మెజారిటీతో గెలుస్తాము అట్లాగే ఫారూక్ గారు కూడా ఇక్కడ బంపర్ మెజారిటీతో గెలుస్తారు ఒక గుణపాఠంగా ఇది శిల్ప వెంచర్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కడప వెంచర్స్ కి షిఫ్ట్ చేసుకుంటారు ఇక్కడ నామినేషన్ సహకరించమని మరియు శివ మా అడ్వకేట్ గారు రామచంద్ర గారు మా అమ్మాయి క్యాండిడేట్ సుబ్రహ్మ గారు పార్లమెంట్సేపు కార్యక్రమం జరిగింది అది ముద్రంగా

ప్రజలకు సేవ చేసాం కాబట్టి గతంలో కూడా తండ్రి గారు మేము కూడా కలిసి పనిచేసాం వారు పార్టీ అధ్యక్షులు కూడా చూసిన ఎస్ట్గా అంటే వారికి అన్ని ఫలితాలు అది వేరే పార్టీలు చేసిన తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఉన్నారు ఈరోజు అది కూతురు కూడా ఈరోజు మనకు ఈ రాజులకి సబ్ద్రానికి నిలవడం వల్ల ఆనందలాగే విషయం చాలా సంతోషంగా విషయం పార్టీ రేపు మన ప్రజల దగ్గర పోతాం ప్రజా మనం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఎందుకు రా అదేవిధంగా జగన్ గారి పార్టీకి ఎందుకు పోవాలా ఆయన ఏం చేశారు ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని ప్రజలకు ఇంతవరకు స్థితికరంగా ప్రజలకు తెలియజేశారు సభలు పెట్టాలి అన్ని సభలు కూడా పార్టీ చేద్దాం మళ్ళా ప్రజలపై ఇంటింటికి పోయి కూడా మేము ప్రజా సేవ చేసి జప్ చేసే పార్టీ ప్రజలు చెప్పి ప్రజలు వేడుకుంటాం ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలా వచ్చి చూస్తూ ఉన్నారు వేసే కార్యం కల్పిస్తామండి ఏ గ్రామంలో నిందాల పట్ల కూడా మూడు రోజులు ఒకసారి చూస్తాం లేదు దాని గురించి ఎవరు నాయకులు వాతావరణం లేదు గ్రామాల్లో పోతే కూడా బిల్లు పట్టుకొని మా దగ్గరకు